అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టినట్టే ఉన్నారు. జనసేన పార్టీలోకి వరుసగా చేరికలతో మంచి హుషారుగా ఉన్నారు. మాజీ మంత్రి, వైసీపీలో కీలక నేత జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అక్టోబర్ ఫస్ట్ వీక్లో జనసేన పార్టీలో చేరడానికి రెడీ అవుతున్నారు. ఆయన చేరు కొంచెం గ్రాండ్గా ఉండేలాగా, ఎందుకని ఎంతైనా మాజీ మంత్రి కదా, ఒక పెద్ద స్థాయి నాయకుడు కాబట్టి కొంచెం గ్రాండ్గా ఉండేలాగా, భారీగా ఉండేలాగా ప్లాన్ చేస్తున్నారు. ఈలోగా మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను గారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. రేపు అఫీషియల్గా ఆయన మెడలో కండువా వేసుకోబోతున్నారు. జనసేన పార్టీలో అఫీషియల్గా జాయిన్ అవబోతున్నారు రేపు లేదంటే 26న మరి. అలాగే మాజీ ఎమ్మెల్యే, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి వెంకటరోశయ్య గారు కూడా జనసేన పార్టీలో జాయిన్ అవబోతున్నారు. ఆయన 26వ తేదీన జాయిన్ అవబోతున్నారంట. అలాగే ఇంకొంతమంది నాయకులు ఉన్నారు. సో మొత్తానికి ఆపరేషన్ ఆకర్షణ అన్నమాట. ఎవరెవరు చేరుతున్నారనేది చూసుకుంటే ప్రకాశం జిల్లాకు చెందిన వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి వెంకటరోశయ్య, జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను జనసేనలో చేరబోతున్నారు. ఈ నెల 26వ తేదీన మంగళగిరిలో నిర్వహించే కార్యక్రమంలో వీరు జనసేనలో చేరుతారు. ఓహో, వీళ్ళందరూ 26నే చేరుతారనమాట. అదే రోజు విజయనగరం జిల్లాకు చెందిన వైసీపీ నేతలు అవనపు విక్రమ్, అలాగే అవనపు భావన జనసేనలో చేరతారు. అలాగే వైసీపీ యూత్ జోనల్ ఇన్ఛార్జ్గా అవనపు విక్రమ్ ఉన్నారు. అలాగే భావన విజయనగరం, పార్వతీపురం జిల్లాలో డీసీఎంఎస్ చైర్పర్సన్గా కూడా ఉన్నారు. వైసీపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాశం జిల్లాకు చెందిన యాదాల అశోక్ బాబు, అలాగే నాగులుప్పలపాడు జడ్పీటీసీ యాదాల రత్నభారతి కూడా జనసేన పార్టీలో చేరబోతున్నారు. అలాగే విజయవాడ, గుంటూరు, తిరుపతి నగరపాలక సంస్థల నుంచి పలువురు కార్పొరేటర్లు జనసేన పార్టీ కండువా వేసుకోబోతున్నారు. అంటే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రి, కార్పొరేటర్లు, వైసీపీలో జిల్లా స్థాయిలో పనిచేసిన నాయకులు దాదాపుగా ఒక 40 మంది జనసేన పార్టీలో చేరబోతున్నారనమాట 26వ తేదీ. సో అంటే దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారు ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టారు. వైఎస్ఆర్ అయితే ఇక్కడ కొంత ప్రమాదం కూడా ముప్పు పొంచి ఉంది. వైసీపీలో స్క్రాప్ బ్యాచ్, వైసీపీలో ప్రజల చేత తిరస్కరించబడిన నాయకులు వచ్చి చేరుతున్నారంటే పార్టీల్లో ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నాయకులు వచ్చి చేరినంత మాత్రాన పార్టీ ఎక్కడికో వెళ్ళిపోయిందంటే తప్పే. కార్యకర్తలు మెయిన్.
జనసేన పార్టీకి మొదటి నుంచి ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో పనిచేసే కార్యకర్తల వ్యవస్థ మెరుగు చేసుకోవాలి. గ్రామ స్థాయిలో, బూత్ లెవెల్లో, మండల స్థాయిలో కార్యవర్గాలను ఏర్పాటు చేసుకోవాలి. ఇదిగో జనసేన మండల అధ్యక్షుడు, జనసేన పార్టీ మండల కార్యదర్శి, జనసేన పార్టీ మండల కన్వీనరు అనే కార్యవర్గం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే గ్రామాల స్థాయిలో బూత్ లెవెల్లో కూడా బూత్ కన్వీనర్లని, బూత్ ఇన్ఛార్జీలని, బూత్ కోఆర్డినేటర్లని ఆ గ్రౌండ్ లెవెల్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. అది జనసేనకు లేదు. తెలుగుదేశం పార్టీ అంటే దశాబ్దాల చరిత్ర ఉంది కాబట్టి టీడీపీకి బలంగా ఉన్నారు. వైసీపీకి కూడా ఆల్మోస్ట్ 90% బూత్ లెవెల్ లీడర్స్ ఉన్నారు. కానీ జనసేన పార్టీకి ఆ సమస్య ఉంది. సో ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో ఇంతమంది అంటే వీళ్ళని చేర్చుకోవడం తప్పు కాదు. వీళ్ళని చేర్చుకున్నంత జోష్లోనే పవన్ కళ్యాణ్ గారు వీలైతే టైం ఉన్నప్పుడు పార్టీ గ్రౌండ్ లెవెల్లో స్ట్రక్చర్ మీద దృష్టి పెట్టాలి, బూత్ లెవెల్ స్ట్రక్చర్ మీద దృష్టి పెట్టాలి. అంటే నేను చెప్తున్నది ఏంటంటే కార్యకర్తలను యాక్టివేట్ చేయడం, కార్యకర్తలను తయారు చేయడం, నాయకుల్ని తయారు చేయడం మంచిది. పక్క పార్టీల నుంచి వచ్చిన నాయకుల్ని నమ్ముకుంటే మాత్రం వాళ్ళు వస్తున్నారు కాబట్టి పార్టీ బలోపేతం అయిపోతుంది అనుకుంటే మాత్రం తప్పటడుగు పడుద్ది. ఎందుకంటే వాళ్ళు ఎంతకాలం పార్టీలు మారే బుద్ధున్న వాళ్ళు శాశ్వతంగా ఎప్పుడూ ఒక పార్టీలో ఉండరు. పార్టీలు మారుతున్న వాళ్ళు ఎప్పుడూ ఒక పార్టీలో ఉండరు. మారకుండా ఫిక్స్డ్గా నమ్మకంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఉంటారు. అలా చాలా అరుదుగానే ఉంటారు కొంతమంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదు అని టీడీపీలోకి వచ్చిన వాళ్ళు రేపు పొద్దున్న టీడీపీ కాదని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళొచ్చు, లేదా జనసేనకి వెళ్ళొచ్చు. ఒకసారి మారినోడు పదే పదే మారుతూనే ఉంటాడు. సో అట్లా ఈ మారిన నాయకుల మీద కాకుండా గ్రౌండ్ లెవెల్లో దృష్టి పెడితే కొంత జనసేన పార్టీకి యూజ్ ఉండొచ్చు. ఇప్పుడు కావాల్సింది కూడా అదే ఆ పార్టీకి. Thank you.